కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి తమ గొడవలో కల్పించుకుని తనను చిత్రహింసలు పెట్టారని ఆకుతోటపల్లి వాసి శేషానందరెడ్డి ఆరోపించారు. వారిపై చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ఆయన ఫిర్యాదు చేశారు. వైఎస్ఆర్ జిల్లా సింహాద్రిపురానికి చెందిన లోక బాంధవరెడ్డి కుమార్తె శ్వేతతో తనకు రెండు వేల పదహారులో పెళ్లైందని చెప్పారు శేషానందరెడ్డి. తమ మధ్య మనస్పర్ధలు రావడంతో రెండు వేల పంతొమ్మిది నుంచి శ్వేత పుట్టింట్లో ఉంటుందన్నారు. అయినప్పటికీ తమ కుమార్తెను చూసేందుకు తరచూ వెళ్లేవాడినని చెప్పారు. భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డికి తన మామ ముఖ్య అనుచరుడని తెలిపారు. అవినాష్ రెడ్డి ఇంటికి పిలిపించి చంపుతామని బెదిరించారని, చిత్రహింసలు పెట్టారని ఆరోపించారు. ఇందుకు సంబంధించిన ఆడియోలు తన వద్ద ఉన్నాయని శేషానందరెడ్డి చెప్పారు. ఆ కేసులో కోర్టు వాయిదాకు వెళ్లినప్పుడు అవినాష్ మనుషులు తనను ఎత్తుకెళ్లి విచక్షణారహితంగా కొట్టారన్నారు. దీనిపై రాష్ట్రపతి, గవర్నర్, హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు మెయిల్ ద్వారా ఫిర్యాదు చేసినట్లు చెప్పారు.
రెండు వేల పదిహేడులో సింహాద్రిపురంలో మ్యారేజ్ చేసుకున్నాను.
మొన్న న్యూస్ కనబడలే.
నాకి మా మిస్సెస్ వల్ల కొన్ని మనస్పర్ధల వల్ల దూరంగా ఉంటున్నాము. నేను పాప చూడ్డానికని ప్రతిసారి వెళ్తున్నాను సార్. గత మూడు సంవత్సరాల నుంచి పోవడం లేదు. ఎందుకంటే మా మామ వాళ్ళు పక్కా వైఎస్ఆర్సీపీ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి దగ్గర ఉంటారు. వాళ్ళు నన్ను ప్రెజర్ చేసి నా మీద ఫేక్ కేసులు పెట్టి పోతానే బెదిరించి నన్ను చిత్రహింసలకు గురి చేస్తున్నారు. అందువల్ల నేను పాపను కూడా చూసుకోలేక మానసికంగా చాలా కుంగిపోతున్నాను. ఆ విషయం చెప్పడానికి ఈరోజు ఎస్పీ సార్ ఆఫీస్కి వచ్చి గ్రీవెన్స్కి వస్తే సార్ సార్ లేకపోవడం వల్ల అక్కడ డిఎస్పీ మహబూబ్ బాషా సార్ అని ఉన్నారు. అక్కడికి ఇస్తే సారు ఇది మ్యాట్రిమోనియల్ సంబంధించిన విషయము, ఇది కోర్టులో చూసుకోండి, మీరు అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గరికి పోకపోతే నిన్ను పాపం చూడనీకి పోకపోతే వాళ్ళు నిన్ను బెదిరించేది ఏముంది, పోకుండా ఉందని చెప్పి సార్ చెప్తున్నారు.